అన్నమే.
అబ్బా అన్నమా, నువ్వు వేసుకొని తినొచ్చు కదా, చిన్న పనేనాయే, పో వేసుకొని తినిపో. ఈ ఫోన్ వద్దుతానా నేను.
ఆనే.
ఆ,
భువన్ల కూర లేదా?
పొద్దు ఇక్కడిదే బాగున్నది అన్నం, ఇక మళ్ళీ మండలని అండలే, తినరాదు.
నేను సర్ది పెట్టుకుపోవాలి కానీ నేను తినిపోతా, నువ్వేం తింటావే?
నాకు ఆకలి అయితే లేదు, నువ్వు తిను.
నీ ఫోన్ ఏమో, నీ కథ ఏమో కానీ నాకు తెలియదు కానీ.
ఏ నా డిగ్రీ ఫ్రెండ్ ఎట్లున్నావని అడిగితే మంచిగా ఉన్నా అని చెప్తాను.
అన్నంత వాసిపోయింది కానీ.
ఏడ వాసిపోయింది బావా? నాకు ఒక ముద్ద పెట్టవా, తింటా. మంచిగానే ఉన్నది కదా.
ఏమో పో.
పనికి పోతానవా బావ ఇయ్యాల?
పోతా, పోతే ఎట్లా?
ఇవాళ ఒక్కరోజు పోకపోతే ఏం కాదు కానీ ఇంటికాడనే ఉండే బావా.
ఉత్తాను అత్త నోట్లకి.
ఏం కాదు, ఒక్కరోజు పోకు. బావా ఇంకో బుక్క పెట్టవానే.
ఈ బువ్వ వాసిపోయింది, కూర వాసిపోయింది.
మంచిగున్నది నీ కూర చేసి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel.
ఆ, చెప్పు. ఆ, అయ్యో బోల్ తోముతానా, అన్నం అయిపోయిందిగా. నువ్వేం చెప్తాను? ఆహా, తిన్నావా మరి? ఆ, ఏం లేదు, పప్పు కూర చేసిన.
అయ్యో
సరే.
ఎవలే వాళ్ళు?
మా ఫ్రెండు.
మీ ఫ్రెండ్ అయితే బోర్లు మాట్లాడరాదా?
ఏమైతుంది అత్తమ్మ, బోల్ తోముకుంటేనే మాట్లాడతాను కదా, నువ్వు పోయి కూసోపో.
అయ్యో ఫోన్ మాట్లాడు వెనక సిరాయి కానీ బోర్లు అయితే తోమలేవే.
ఏమైతుంది అత్తమ్మ, బోల్ తోముకుంటేనే మాట్లాడతాను కదా.
ఇటు ఈ పని కాదా అటు ఆ పని కాదు.
అయ్యో మా అత్తమ్మ అప్పుడప్పుడు గట్లనే అదురుతుంది. నేను పట్టించుకోను.
అంటే పిసదాని కింద లెక్క ఎత్తు నువ్వేంటి?
సరే
నేను పిసదా నేను అప్పుడప్పుడు నవ్వుతాను.
అత్తమ్మ, నువ్వు పోమని చెప్పినా కదా, నేను బోల్ తోముతాను కదా.
నీవు ఫ్రెండ్స్ మాట్లాడటానికి నేనుంటే నీకేమైతుంది?
ఉండు మరి.
నేను అడ్డం వస్తానా? ఫోన్ గుంజుకుంటున్నా.
ఏగో మా అత్తమ్మ పిసది గట్లనే ఉరుతుంది, ఎంతైనా ముసలోళ్ళు కదా, వాళ్ళకి మైండ్ పనిచేయదు. చెప్పు.
ఎంతైనా ముసలోళ్ళమనే కదా, నువ్వు ఒకే మాట్లాడు ఒకే అబద్ధం ఆడేది గాయంత తెలియదు ఏంది? పురాగా పిసదాని కింద లెక్క వేయకు నన్ను.
ఇగో అత్తమ్మ, నువ్వు కావాలని మాట్లాడతాను, నీ కొడుకు వచ్చినాక చెప్తా.
చెప్పు, నేను కూడా చెప్తా. కొడుక మరి బోలు దొంగనే ఆడ కూర్చున్నా, నన్ను పురాగన పిసదాని కింద లెక్కేసి సింపుల్గా తీసేస్తా అందరూ అని నేను చెప్పాను.
చెప్పు, ఎవరిని అంటాడో చూస్తా కదా నీ కొడుకు వచ్చిన తర్వాత.
చూస్తాం చూస్తాం
ఇక పడతానని అన్ని మాటలు అంటే పడతానా? అదే నీ కొడుకు వచ్చినాక గిట్ల నన్ను అనుమానిస్తానని చెప్తా, అప్పుడు నిన్ను అంటాడో నన్ను అంటాడో చూద్దాం, సరేనా?
చూద్దాం.
నా దోస్తుతో ఫోన్ మాట్లాడితే కూడా నీ కళ్ళు ఒరతలేవు ఇవాళ.
ఇప్పుడు నేను దోస్తు కాదన్నా, అది నీది నీకే దోస్తుంది కానీ మరి నేనైతే దోస్తు కాదండి.
ఇప్పుడు నేను బోల్ తోమలనా అద్దా?
తోమే తోము అని అంటున్నాగా నేను.
ఇక ఉండు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా, సరేనా? కళ్ళు ఒరతలేవు.
దోస్తుని మాట్లాడితే నా కండ్లు ఓరుతలేమంటది. తెంగితే నీ ఫోన్ గుంజుకున్నాను ఏమన్నా లొల్లి పెట్టిందే, నువ్వే నన్ను పిసదాని కింద లెక్కే పడుతుంది.
ఇప్పుడు బరాబర్ నా ఇంటి ముంగడికి వచ్చి నువ్వు లొల్లి పెట్టబడుతుంది కూర్చొని.
ఏదని ఇల్లు
నువ్వు ఉంటే నీ ఇల్లు, నువ్వు లేవు కదా ఈడ.
ఎటువైనా అయితే నీకు ఉండువాని ఇచ్చినందుకు నీది అయిపోయిందా?
నువ్వు నా ఇల్లు కాకపోతే నీ ఇల్లా?
కట్టుకొచ్చినావు అక్కడి నుంచి?
నీ కొడుకు వచ్చినాక తెలుస్తుంది ఆగు సంగతి.
రాని కొడుకే రాని.
ఫోన్ మాట్లాడితే
అయ్యి అమ్మ అక్కడి నుంచి ఇల్లు కట్టుకొచ్చింది, పిసదాన్ని అయిపోయినా ఇక చలి మంత్రాలు అయింది మొన్న వచ్చి. మరి
ఫోన్ వస్తుంది మళ్ళా.
అబ్బా తెలి మంత్రాలు
ఇగో మరి ఇక అడుగు
నేను ఎందుకు అడుగుతానే?
ఆదరకు మరి. హలో, ఏ ఉండు, నేను మళ్ళీ చేస్తాగు.
ఎవలే వాళ్ళు మొగోళ్ళ వాయిస్ లెక్కి నచ్చింది.
అగో నీకు చెప్పిన కదా నా ఫ్రెండ్ అని, మళ్ళీ మొగోళ్ళ తీరంటావు
మొగోళ్ళ తీరు ఈనత్తుంది అన్నగాని నేను ఖచ్చితంగా మొగోడ నీకు ఫోన్ చేసిండు అన్ననాయే.
అంటే నీకు నేను ఎట్లా కనబడతానా? ఏలికెత్తే కాలుకెత్తాను, కాలుకెత్తే ఏలికెత్తాను, మంచిగా పురుసత్తుగా కూర్చొని నాతో లొల్లి పెడతాను కదా.
నేనేం నేనేం లొల్లి పెట్టిందే?
మెల్లనియవు నన్ను.
ఎవరైనా అడుగుతూనే లొల్లి నువ్వు చేస్తాన్నావు కానీ
చేస్తానా చేస్తానా లొల్లి చేస్తానట నేను.
కాదా? నేను పిస్తదాన్ని
ఇన్ని రోజులు నా మొగడు కూడా నన్ను అనుమానించలేదు అత్తమ్మ, నువ్వు ఎక్కువ తక్కువ ఒరుతాను వచ్చి.
కాదే.
ఎవరన్నా నింటే నన్ను ఏమనుకోవాలి?
ఆవు నేను మెల్లగా అడిగితే నువ్వు లగాంచి అది చేస్తున్నావు. నేను మెల్లగానే అంటున్నా. నీ హుషారుతనం అందరు వింటారు కానీ నీదో హుషారుతనం నాదో. నేను ఏమన్నా కాదని చెప్పచ్చు కదా. మొగోని వాయిస్ వాళ్ళు వినత్తందేమే బిడ్డ అన్న నేను.
నీకు మొగోళ్ళ కాడోళ్ళకు తెలియదు తేడా తెలియదా మరి?
నాకు వాయిస్ గట్టి నచ్చింది, పిసదాన్ని కదా అని నాకు వాయిస్ గట్టి నచ్చింది.
వాయిస్ నచ్చిందట.
ఏమైందా అవ్వ?
ఇగో కొడుక నేను వచ్చే వరకు అది బోల్ తోముతుంది. బోల్ తోముకుంటా ఫోన్ మాట్లాడుతుంది. అయ్యో ఎవలే వాళ్ళు కొంత ఫోను వెనకసిరి మాట్లాడరాదా, బోలు తోమలేవా అన్న నేను. అంటే నా పెండు అన్నది. వాళ్ళు ఎవరైనా వాళ్ళు అడిగిర్రో ఏమో, ఏ మా అత్త పిస్తుంది ఇగో గట్టినే అదురుతుంది అని అంటాను అని ఫోన్ కట్ చేసి ఆడ పెట్టింది. ఆడ పెట్టినాక మల వేసిర్రు. మల వేసినాక హలో హలో అన్నది. అయ్యో బిడ్డ మొగోళ్ళ మాటలు ఎక్కిన వస్తుంది ఫోను అన్న నేను గంతే. మొగోళ్ళ మాట అని నువ్వు అనుమానిస్తున్నావు నన్ను, నేను నీ కొడుక చెప్తాగా అంటుంది ఈ ముచ్చటకు. మరి నాకు అట్లే నచ్చింది, అది కాదు అత్తమ్మ అంటే ఏం పోతుంది చెప్పు. అది కాకుండా పెద్దానికి అంత దొంగలు దోసినట్టు పిస పిస బిక్కిరి బిక్కిరి చూసేందుకు నన్ను తీసి పారేసినట్టు మాట్లాడేందుకు ఇది మొన్న వచ్చి నన్ను పిసదంటారా?
అత్తమ్మ నువ్వు లేని ఫోన్ నింద లేకు నా మీద. ఆగో ఇదే ఫోన్ చెప్తాను ఆగు. హలో,
అక్క ఏం చేస్తున్నావే?
ఏం లేదే, ఇంతసేపు మాట్లాడింది నీతోటే కదనే నేను.
నాతోనే మాట్లాడినావు, ఏమైంది?
ఆ నేను బోల్ తోముతుంటే మా అత్తమ్మ వచ్చింది పిసది అని నీతోటే కదా మాట్లాడినా.
నాతోనే మాట్లాడినావు.
చూసినావా, ఇన్నరా ఇప్పటికన్నా మీ అవ్వ చెప్పిన మాటలు పట్టించుకుంటావు నన్ను. సరే నేనే మళ్ళీ ఎత్తుండు,
సరేనే.
ఇక చెప్పు.
నేనేమన్నానే ఫోన్ మాట్లాడితే నేను అద్దానా? సారణ కొడుకు బారణ మసాలా అన్నట్టు బాగా పొగరు చూపించుతానే, బోళ్ళు తోమినాక మాట్లాడరాదాయా అన్న నేను. దీంత మాత్రానికి నువ్వు మళ్ళా మళ్ళా ఫోన్లు చేసి హలో ఇప్పుడు మాట్లాడింది నీతోని కాదా, ఏ చూడు మొగడ మీ అవ్వ అనుమానించుతుంది అని మాట్లాడతాను. ఇప్పుడు
అవ్వా ఏందా లొల్లి ఈ తోవిదా ఎల్లుంటి ఇచ్చేది మనం పోద్ది సపడ కూకోయే లొల్లి కగ్గేయాలిగా.
ఏం లల్లిరా, నేనేమన్నారా? ఫోన్ మాట్లాడితే బోలు తోమినాక మాట్లాడరాదా అన్నందుకు రాదంతం చేయబట్టే
అంటే నువ్వు నన్ను ఏమనలేదా? మంచిగా కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. నా కొడుకు వచ్చినాక చెప్పు ఏం చేస్తాడో చూస్తా. నువ్వు గానితో మాట్లాడతాను, ఎవరితో మాట్లాడతానో నాకు గాయంత తెలియదు అని బాగానే మాట్లాడతావు కదా.
నేను ఆడి అన్ననా మొగోని గొంతోలి నచ్చిందేమే వాళ్ళు ఇవ్వలే అన్న.
ఆ అంటే చూసినావా, నువ్వు అనుమానించకముందు నీ అవ్వ అనుమానిస్తుంది నన్ను.
ఈ అవ్వ నువ్వు అవ్వ రాయన దాని మీద ఇట్లా రోడ్డు తిన్నాడు
చేసేటి అని మంచిగానే చేస్తుంది, మళ్ళీ నేను ఎందుకు అంటారా అని చెప్తాంది.
ఏ ఆ ఫోన్ మాట్లాడిందో ఏ ఫోన్ మాట్లాడిందో
ఆ
తాగే నువ్వు ఉర్రకే.
అందరికి ఇంత అంత అయితే ఇంత పొడుగు చేస్తుంది అనద్దా మరి?
ఏం చేస్తున్నా నేను?
ఆ మొదలు అయిన బోళ్ళు ఎండిపోతాయి, వెనక సిరిపల్లెం ఇట్లా ఇట్లా తోముకుంటుంటాను. మరి నేను తోముతానే, నేను తోముతా.
చిన్న దోమకపోయినావు మరి బాగా మాట్లాడతావు నువ్వు. నువ్వు రాకపోతే నేను దోమకోకపోదునా?
ఏవో నువ్వు ఊకోయే.
ఊక వదిలేమంటున్నారా? దానికి ఫోన్ అయ్యద్దు.
ఆ నాకెందుకు ఎందుకు పోను?
ఫోన్ ఎందుకు ఇయ్యద్దా? నువ్వు ఫోన్ మాట్లాడుకుంటా పని చేస్తున్నావా? నీకు ఎప్పుడు ఫోన్లో చేస్తానేనా?
ఇగో నేను తప్పు చేసి దొరికిన రోజు నన్ను నేను పడతా, కానీ ఇప్పుడు అనకు చెప్తానా.
తప్పు చేసి దొరకనని మురిచిపోకు, మత్తగా దొరుకుతావు. కానీ మొదటి బోళ్ళు ఎండిపోయినాయి, వెనక సిరి బోళ్ళు ఆడ పడవడే తోంకరాప.
ఇగో అత్తమ్మ నువ్వు మంచిగా మాట్లాడతలేవు, మర్యాద కొద్ది మంచిగా మాట్లాడు.
నేను మంచిగానే మాట్లాడతానా, నువ్వే మంచిగా మాట్లాడతలేవు.
ఏమనుకుంటావు నువ్వు?
ఉన్నది ఉన్నట్టు అనద్దు, ఇల్లు ఉండద్దు. బోళ్ళు ఎండిపోతాయి సబ్బు బోళ్ళు.
నేనేదో తప్పు చేసినట్టు వచ్చి నన్ను తిడుతాంది.
అనుమానించు, నువ్వు ఎన్ని రోజులు అనుమానిస్తావు చూస్తా గానీ. ముసల్ది ముసల్దని సంతానం ఉంటలేదు, రెచ్చగొడతాను నన్ను.
అవ్వా ఈ రోడ్డు ఇది ఏంది లొల్లి? విద్యుత్ మానం పోతే నువ్వే ఏం చేయబడుతుంది అందుకు? ఏంది ఇట్లా అయితే?
ఏం లేం కాదురా కొడుక, నేను ఏమనలేదురా. బోళ్ళు తోముకుంటా ఫోన్ మాట్లాడితే ఇంకా బోళ్ళు ఆడబెట్టి ఫోన్ మాట్లాడబడుతుంది. ఆ ఫోను పక్కకు పెట్టి బోళ్ళు తోమినాక ఫోన్ మాట్లాడరాదా అన్న నేను. ఓ ఇక గింతంత దానికి ఇంత పొడుగు రాజంతం చేసింది. మొన్నగా నరసమ్మ అనమాట, ఏంది రాజా మీ కోడలు ఊరికే ఫోనే మాట్లాడుతుంది అనమాట. నేను ఆ ముచ్చట సెవెన్ వేసుకొని, బిడ్డ ఫోన్ ఎందుకే ఇప్పుడు మాట్లాడు, బోలు తోమినాక మత్తుగా మాట్లాడచ్చు అన్న. నేను ఎవరితో మాట్లాడుతానా, నన్ను బాగా అనుమానించుతున్నావు, బోలు పో అని ఏడబట్టే.
కాదు చెప్పే, నువ్వు చెప్పే అధికారం ఉంది ఇంట్లో చెప్పారే. నీ అవ్వ రోజు ఆ చూడు బాగా అందరూ జామ అయిన మంది ఇజ్జత్ మానం పోతుంది. ఇంకా పది మంది గెలిచడానికి అది చెప్పు. నువ్వు చెప్తే ఎవరు చెప్తారు దానికి?
గదిగా నేను చెప్తే నువ్వే వెనకేసుకొచ్చుకొని రావాల్సింది, ఇక నేనేం చేయాలరా?
నీ అవ్వ మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోర్రు. నీ అవ్వ నేను మీకు చెప్తే
గది నేను ఇప్పుడు ఇందా నేను అన్నది ఏముందిరా, బోల్ తోమినాక మాట్లాడరాదా అన్న నేను. అవ్వ ఏములో వెళ్ళాను నువ్వు అనబడుతుంది, అది ఉన్నది ఉన్న కాడ ఉండదు, అది ముసలిది, ముసలిదాని చందాల వాడి సావాలి, నన్ను గిట్ల గట్ల అంటుందని అది అనబట్టి.
నువ్వు దాంతో కొడితే అది నీతో కొన్నట్టుంది కథ. ఈ రోడ్డు ఇది ఇజ్జత్ పోయే కాలం ఇది నాది.
అదే అన్నది నా తప్పే, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోరు, మీరే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోరు.
చెయ్యి అమ్మ మీ పనికి అగ్గే పోరు.
బుద్ధి మాట చెప్తే కోపాలు ఎక్కువ.
నేను చేసేసావాలే మీరు మీరు ఇట్లా.
అవురా నువ్వు ఐసు కొడుకు నీ ముందట వచ్చి నన్ను ముసల్దానా అన్నది, మరి ఇంకా ఐసు కోడలు వచ్చినాక నేను ముసల్దాన్ని కాకపోతే ఐసుదాన్ని అవుతారా? అవురా నన్ను ఆ ముచ్చట అనొచ్చునారా?
అవ్వా చెప్పే నీ అద్దంట్లేను చూడు, మంది జానాయరి ఇజ్జత్ మానం పోదా చెప్పినది.
నేను మెల్లగానే చెప్పిండ్రా, నేను మెల్లగా చెప్పిన, నేను చెప్పినప్పుడు వాళ్ళు అంటున్నారా? అదే లగాంచి మాట్లాడిన వాళ్ళు వాళ్ళు అందరు కూడి నాదా తప్పు దాందిరా.
చీ నీ అవ్వ మీరు ఇద్దరికి ఇంత పో చేసేసి నేను చావాలి, మీరు వెలువ పెట్టుకోరు ఇక. నీ తిరందాకపోతే నేను చెప్తా, మీ మీ ఇద్దరు పోతే నేను చెప్తా, నేను చెప్తా పోరు ఇద్దరు.
దీనికి తలకాయ ఉందా మరి? దాందా తప్పు. మా అవ్వదాని అయితే ఆలోచించాడు, చేసి నేను చస్తానా ఇక లొల్లి పెట్టుకోరా అని ఇంట్లో చూస్తాడు. ఎవరు తప్పురా ఇలా నీకేమర్థమైందిరా?
ఆ పోయి పోయి నీ కొడుకు నూరిపోయి లేనిపోని నిందలన్నీ నా మీద వేసి నీ కొడుకు నన్ను విడగొడదామని చూస్తాను. అప్పుడు నీ కళ్ళు చల్లబడతాయి కదా.
ఈ బౌరు పులంతా ఎర్ర బదులు ఉన్నది నాయి. ఒకటంటే నాలుగు అంటది, నలుగురంటే నాలుగు లోకాలు విన్నట్టు.
హలో అత్తున్నా ఉండరా, ఓ నేను మళ్ళీ వస్తానే.
నేనేం చేస్తారా, నేను కూడా పోతా.
సరే సరే.
ఫోన్ లేనిది ఆవిడ బతుకుద్ది, ఫోన్ లేనా ఎప్పుడు ఫోన్లే.
ఏం చేస్తానవే? అవునా, ఒకసారి చూపి.
ఎంత మంచిగున్నదో.
ఓళ్ళు ఫోన్లో జోరు మాట్లాడుతుంది. మా తమ్ముడు ఏంది? మరదలు, తమ్ముడు ఎటు పోయిండు?
బావా ఏమో బావా తెలియదు, పొలం కాడికి ఇట్లా పోవచ్చు.
సరే సరే, ఏ కరెంట్ మరి పెట్టినా మరి పెట్టినా అని అందుకే అడుగుతున్నా.
ఏమో బావా నాకు తెలియదు. సరే మంచిది.
కానీ కానీ.
నువ్వు చెప్పే.
అనే ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు, ఎవరికి ముందులు ఇస్తున్నావు ఫోన్లో, ఏం చేస్తున్నావు? మా భీమన్న అంటా అండి.
అంటే ఇప్పుడు నన్ను అనుమానిస్తానవా? చూడు నేను ఎవరితో చేసినా చూడు.
కాదే, నువ్వు అడుగుతున్నా ఇప్పుడు అనుమానించినా?
అబ్బా మీ అన్న భలే ఉన్నాడు పో. నా ఫ్రెండ్ ఫోన్ చేసి అలా పాపను చూపిస్తే మంచిగున్నదని ముద్దు పెట్టుకున్నా, అది కూడా తప్పేనా? దానికి ఎలా నా మీద సీరియస్ అవుతాను? ఎప్పుడన్నా అయినావా? మంది మాటలేని మారు మరం పోతాను నువ్వు ఇప్పుడు. పెళ్ళానికి ఇంత ఘోరంగా అనుమానించేటోని నేనే చూసిన. చిన్న పాప ఆమెకు ముద్దు పెడితే తప్పైందా? బాగా నమ్ముతాను అందరు చెప్పిన మాటలు, నేను చెప్పిన ఎందుకు నమ్ముతలేవు? ఇలా నన్ను అనుమానించే కాడికి వచ్చినావు నువ్వు.
నీ అనుమానించలేదే నీ నువ్వు అడిగిన తప్ప చెప్పు, అడగదా?
నువ్వు నమ్మి అడిగినావు కదా నన్ను, మీ అన్న చెప్పిన మాటలు మంది మాటలు విని మారు మరం పోతావు నువ్వు.
శంకరా
ఇలా రేపు ఎవరు ఫోన్ మాట్లాడతలేరు, ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఫోన్ చేసుకోరా?
అయితే దిగుకో.
ఎట్లా అనుమానిస్తాను నన్ను?
కాదే ఇప్పుడు అడుగుతా తప్ప చెప్పే.
అంటే తప్పు కాదా? నిన్న మీ అవ్వ నిందలేసింది నా మీద, మీ అన్న మాటలు పట్టించుకొని నన్ను తిడతాను, రేపు ఇంకొకరు అంటారు ఇంకొకరు అంటారు. నేను ఎంత నిజాయితీగా బతుకుతానో నీకు తెలియదా? అట్టిగా నిందలేస్తారు నా మీద. నా మొగుడే నా మీద నిందలేసినాక నేను బతికేందుకు? నేను సత్తా. ఇగో ఈ సెల్లు నువ్వు తీసుకో, నాకేమద్దు, రేపటి నుంచి కూలి పనికి పోతా నేను.
అడిగి అద్దే ఉంచుకో, దండం పెడతా. తప్పైంది, కాలు ముద్ద బాగా ఏడవకి
నన్ను అనుమానించిండు నా మొగడు. మందన్న ఏమో అనుకుంది కానీ కట్టుకున్నాడే నన్ను అనుమానిస్తాడు దేవుడు.
ఏడువకే దండం పెడతా, బాగా కాలు మొక్కుతా ఏడవకి
చెప్పా.
ఏడవకే తప్పైంది. బాగా బాగా.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something.
ఏమనే చదివి పెట్టాం లేదా?
తెత్తానా. ఇగో వేడున్నది పట్టుకో. ఆ ముఖానికి ఇంత బొట్టు పెట్టుకుంటేంది? ఉండు బొట్టు తీసుకొస్తా.
లగ్గానికి వస్తున్నా నేను పనికోవాడిది.
బొట్టు పెట్టుకుంటానికి లగ్గం ఎందుకు? లగ్గం అట లగ్గం. ఇప్పుడు చూడు ఎంత మంచిగా కనబడుతున్నావు బంగారం.
మసాలా కనుపో, చాలు కనుపో.
సరే చెప్పండి రా, తిను మరి.
పోతున్నావురా
పనికోతానా?
మరి అన్నం తిన్నావా?
ఈ తిన్నా
ఏం కూర వండిందిరా?
ఏమప్పుడు తొక్కేసుకుంది, ఇప్పుడు ఏం కూర తెలియదు ఇక.
దొరసాని దొరసాని కూరలు చక్కగా చేయది, ఏం చేయదు, పనికి అయితే తోలుతుంది.
పోపో ఇల్లు పెట్టి సపడ కూర్చోడా.
మేడం అయిపోయింది ఇంట్లో మేడం. ఇంత పనికోయటానికి కూర అన్న చక్కగా చేసుడా లేదా? ఏమన్నా అంటే అత్తమ్మ ఓర్వది అంటది.
సరే. ఏ లేదు అని మళ్ళీ చెప్తాను. తిన్నావా అత్తమ్మ?
తిన్నా
ఇప్పుడే వచ్చినావా? పనికి పోతానవా?
పనికి వెళ్ళ వాళ్ళు విలువలేదు. ఇంత తిన్నా మరి ఈడ కొంచెం కూర్చుంటున్నాను, ఇటుకెళ్ళి వచ్చిన.
అయ్యో నీ కొడుకు లేడు కదా, ఇప్పుడే పోయిండు పనికి.
పనికి పోయిండా? పోంతి. ఏం కూర అండి నేను
నేనా ఏం కూర వండలే, తొక్కుంటే వేసి పంపినా కానీ
పనికి పోయటానికి తొక్కేసి పంపచ్చునాయే.
ఏ కూరగాయలు ఏం లేవు. సరే కానీ నీకు నాకు పడతలేదు అత్తమ్మ, నువ్వు నిన్ననే లేని పోని నిందలు నా మీద వేసినావు కానీ నువ్వు ఇంటికి పో, ఆయన వచ్చినాక రాపో.
అట్లనా? ఏం ఆ పడుగు మంచిది అయితే ఆంగట్ల అమ్ముడు వద్దు అన్నట్టే ఉంది నీ బాగోతాం. నేను అచ్చుడు అచ్చుడితోనే నడుచుకోమని అంటానేవే. అయితే నా కొడుకు లేకపోతే నచ్చిగా కూర్చుండద్దిగా, ఇల్లు నీది అయిపోయిందా?
ఇగో నీళ్ళు నా ఇల్లు అని మాట్లాడకు కానీ పో, ఆయన వచ్చినాక రమ్మన్నా కదా, ఎందుకు రెచ్చిపోతానావు అట్లా?
అయితే లేకుంటే ఉండద్దుగా ఇంటికాడ.
ఉండు మరి నేనే పోతా.
అయితే నేనే ఉండాలి, అయితే నువ్వే పోతావు, నువ్వు ఉంటే నేను పోవాలి కదా. నేను ఇంట్లోనే ఉంటే నేను గీడ కూర్చుంటే నీకేమవుతుంది?
నువ్వు నన్ను కళ్ళల్లో పెట్టుకుంటానవేంది అత్తమ్మ?
అబ్బా చూడ సక్కని పిల్లని కండ్లల్లో పెట్టుకో అని నేను ఆడతాను.
మరి నీ కొడుకు లేడు, నువ్వు బొమ్మన్నందుకే గింతగానే రెచ్చిపోతాను. ఆయన వచ్చినాక మాట్లాడవా?
మా పోతుంది, నేను ఉంటే నీకేం సందు కాదా, మాట్లాడుకో చేసుకో.
అగో మళ్ళా గట్లనే మాట్లాడుతావు.
మరిగా నేను ఉంటే నీకు గదే సందు కదా అని అచ్చుడితోనే ఎందుకు వచ్చినావు నువ్వుగా, నీ కొడుకు లేడు కదా ఇక నడుచుకో అన్నట్టే మాట్లాడవాటివి.
ఆయన వచ్చినాక రాపో అన్న అత్తమ్మ, నువ్వు గట్ల మాట్లాడకు చెప్తానా?
ఈ ఇల్లు నీది అయిపోయింది, ఇక నేను రావద్దు కోసలే.
మరి ఉండిపో, నేనే పోతా మరి.
గట్ల పోతారా? అవునా, నేను ఎలాగొట్టి నేను ఉంటున్నా ఇంట్లో?
మరి ఏం మాట్లాడతావు అత్తమ్మ నువ్వు? అయ్యో ఆయన లేడు, రేపు రాపో లేకపోతే సాయంత్రం అన్న రాపో అన్నందుకు ఓ మీద పడుతుంది వచ్చి ఫోన్లు గీన్లు అనుకుంటా.
గదే నేను వచ్చి అర్ధగంట అవుతుంది, అర్ధగంట అవుతుందా? నీకు ఆట వచ్చిందా?
నీ కొడుకు కోసం వచ్చిన అన్నావు, మరి నీ కొడుకు లేడు కదా అన్న. కొడుకు లేనిది నాతోటి ఏం పను నీకు? కొడుకు కోసం వచ్చిందట కానీ నేను కావాలన్నట. ఏం కావాలి లొల్లి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really